Garuda Express, an international courier service.
Baahubali two సినిమాతో యంగ్ రెబల్ స్టార్ prabhas దేశ విదేశాల్లో ఊహించని క్రేజ్ సొంతం చేసుకున్నాడు. దీంతో prabhas తదుపరి చిత్రం సాహోపై భారీ క్రేజ్ ఏర్పడింది. షూటింగ్ ప్రారంభం కాకముందు ఈ సినిమాకి భారీ ఆఫర్స్ వస్తుండడం విశేషం. రన్ రాజా రన్ ఫేమ్ సుజిత్ ఈ చిత్రానికి దర్శకత్వం వహిస్తున్నారు. నూట యాభై కోట్ల భారీ బడ్జెట్తో తెలుగు, తమిళ, హిందీ భాషల్లో యూవీ క్రియేషన్స్ సంస్థ ఈ భారీ చిత్రాన్ని నిర్మిస్తుంది. ఇదిలా ఉంటే ఈ సినిమాలో prabhas సరసన నటించే హీరోయిన్ ఎవరనేది ఆసక్తిగా మారింది. ఇప్పటికే saaho సినిమా టీజర్ విడుదలైన సంగతి తెలిసిందే. అయితే ఈ సినిమాలో prabhas సరసన హీరోయిన్గా నటించేది ఎవరనే విషయంలో సందిగ్ధత నెలకొంది. ఇప్పటికే ఈ సినిమాలో హీరోయిన్గా కత్రినా కైఫ్, శ్రద్ధా కపూర్, దిశా పటాని, దీపికా పదుకొనే పేర్లు వినిపించాయి. తాజాగా మరో బాలీవుడ్ భామ పేరు వెలుగులోకి వచ్చింది. ఇంతకీ ఆ బాలీవుడ్ భామ ఎవరంటే పరిణితి చోప్రాను ఈ సినిమాలో హీరోయిన్గా ఎంపిక చేసినట్లు వార్తలు వస్తున్నాయి. ఇప్పటికే పరిణితి చోప్రాను చిత్ర యూనిట్ సంప్రదించినట్లు సమాచారం. అయితే ఈ విషయమై ఇప్పటి వరకు అఫీషియల్గా ఎలాంటి అనౌన్స్మెంట్ రాలేదు. త్వరలోనే హీరోయిన్ పేరును చిత్ర యూనిట్ అఫీషియల్గా అనౌన్స్ చేస్తారట. మరి prabhas సరసన నటించే ఛాన్స్ ఎవరికి వస్తుందో చూడాలి మరి.